అందరికి నమస్కారం. Mee venu yadav ఏందనంటే, జననం నుంచి మరణం వరకు మనల్ని నమ్ముకున్న వారికి బాధ్యతగా నిలవడమే మన జీవిత లక్ష్యం. అది ఏదైనా సరే. ముఖ్యంగా మనల్ని కన్న తల్లిదండ్రుల గురించి, మన ఫ్యామిలీ గురించి ఏదైనా సాధించాలి, ఏదైనా వాళ్ళకు మన కన్న రుణం తీర్చాలి అనే పట్టుదల మాత్రం మనలో కలిగి ఉండాలి. ముఖ్యంగా తల్లిదండ్రులను గౌరవించడం, తల్లిదండ్రులను మనం ఉన్నన్ని రోజులు వాళ్ళను సంతోషపెట్టడం మన యొక్క ముఖ్య లక్ష్యం. Mee venu yadav.